మన తండ్రి అయిన దేవుని యొద్ద నుండి, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొద్ద నుండి కృపా సమాధానములు మీ అందరికీ కలుగును గాక. ఆమేన్. అక్టోబర్ నెల 10వ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. వాక్య భాగము, నీవు వ్యసన పడకము. కీర్తనలు 37వ అధ్యాయం మొదటి వచనము. ధ్యాన భాగమును చదువుచున్నాను. ఇది నాకు దేవుడు ఇచ్చిన ఆజ్ఞ, దొంగిలించకూడదు అనేది ఎలాంటిదో ఇది అలాంటిదే. వ్యసన పడడం అంటే ఏమిటో చూద్దాం. గరుకైన ఉపరితలం కలిగి ఉండటం, లేక రాపిడికి లోనై అరిగిపోవడం. ఎప్పుడూ చిరుబురులాడుతూ ఇతరులలో తప్పులు వెదికే వ్యక్తిని తీసుకోండి. అతడు తనకై తాను అరిగిపోవడమే కాక ఇతరులను అరగదీస్తున్నాడు. వ్యసనపడడం అంటే చిరాకు, విసుగుదల వ్యక్తం చేయడం. ఈ కీర్తనలో చెడ్డవారిని గురించి మాత్రమే కాదు, దేవుని విషయం వ్యసన పడవద్దు అని ఉంది. ఇది మనకే హానికరమైనది. ఇది దేవునికి ఇష్టం లేదు. మనకు వచ్చే జ్వరం కంటే ఒక్కొక్కసారి కోపంతో ఉడికిపోవడం మన శరీరానికి ఎక్కువ హానికరం అని డాక్టర్లు చెప్తుంటారు. చిరాకుగా ఉండే ప్రవృత్తి దేహ ఆరోగ్యానికి మంచిది కాదు. వ్యసన పడడానికి తరువాత మెట్టు కోపపడమే. ఈ విషయం గురించి ఒక నిర్ణయానికి వచ్చేద్దాం. ఈ ఆజ్ఞను పాటిద్దాం. వ్యసన పడకుడి. పాలపిట్ట పిచ్చుకతో అంది, ఈ మనుషులు ఎప్పుడూ కంగారుగా కాలుగాలిన పిలిలా అటూ ఇటూ చిరాకుగా కుంగిపోతారు ఎందుకని? పిచ్చుక పాలపిట్టతో అంది కదా, మనకు ఉన్నట్టు పరలోకపు తండ్రి ఈ మనుషులకి లేడేమో. ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగము. సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభువైన యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, జీవంగల దేవ, జీవాధిపతి, మాకిచ్చిన మరి ఒక మంచి వర్తమానం బట్టి వందనాలు స్తోత్రాలు తెలుసుకుంటున్నాం ప్రభువా. వ్యసన పడకుడి అనే ఆజ్ఞ గురించి, మా జీవితాల్లో దాని ద్వారా వచ్చే నష్టాల గురించి మేము తెలుసుకుంటూ వచ్చాం ప్రభువా. అవును తండ్రి, చిరాకు పడటం, కోప్పడటం, ఎదుటివాడి తప్పుల్ని ఎంచటం, ఇవన్నీ మాలో ఉన్న లోపాలే ప్రభువా. నీకు ఆయాసకరమైన మార్గాలే ప్రభువా. కనికరంగల తండ్రి, ఈ దినం నుంచి ప్రభువా ఇలాంటి వ్యసన పడటం మాకు ఉండకుండేట్టుగా సహాయం చేయండి అయ్యా. ఎడారిలో సెలయేర్లు వించిన నీ బిడ్డలో ఎవరెవరైతే ప్రభువా ఇంకా కోపంలో, చిరాకులో, ఇంకా వ్యసన పడటంలో ఉంటున్నారో కనికరంగల తండ్రి, ఈ దినం నుంచి మారు మనసు కలిగి ప్రభువా అయ్యా అలాంటి చెడు ప్రవర్తన నుంచి విడుదల పొందే కృపా ధన్యత దయచేయమని వేడుకొంచున్నాం ప్రభువా.
అలాగున ప్రభువా, ఈ దినం తండ్రి అస్వస్థంగా ఉన్న బిడ్డల గురించి ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. అనేకులు తండ్రి టైఫాయిడ్ జ్వరంతో బాధపడుతున్నారు ప్రభువా, మలేరియా జ్వరంతో బాధపడుతున్నారయ్యా, డెంగ్యూ జ్వరాలతో బాధపడుతున్నారయ్యా. కనికరంగా తండ్రి యేసుక్రీస్తు నామములో ఈ జ్వరాల నుంచి విడుదల కలుగునుగాక, స్వస్థత కలుగునుగాక అని ప్రార్థిస్తుండగా ప్రభువా, నీవే తండ్రి గొప్ప కార్యం జరిగించి ప్రభువా వారి శరీరంలో రుగ్మత తొలగించమని వేడుకొంచున్నాం ప్రభువా. ఇంకా అలాగూ క్యాన్సర్ వ్యాధిగ్రస్తులను బట్టి ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. అనేకులు క్యాన్సర్ వ్యాధితో బాధపడుతున్నారయ్యా. కనికరం చూపించిన నీ చిత్తమైతే స్వస్థత, విజయం, విడుదల దయచేయమని వేడుకొంచున్నాం ప్రభువా. దేవా, ఇంకా అలాగును తండ్రి అనేకులు ఎయిడ్స్తో బాధపడుతున్నారు ప్రభువా. అయ్యా టీబీ వ్యాధితో బాధపడుతున్నారయ్యా. అలాగే కిడ్నీ సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారయ్యా. ఊపిరితిత్తుల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారయ్యా. గుండె సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారు ప్రభువా. వెన్నునొప్పితో బాధపడుతున్నారయ్యా. అయా కీళ్ళ నొప్పులతో బాధపడుతున్నారయ్యా. కనికరంగా తండ్రి యేసుక్రీస్తు నామములో ఈ వ్యాధుల నుంచి విడుదల కలుగునుగాక, స్వస్థత కలుగునుగాక అని ప్రార్థిస్తుండగా ప్రభువా, ఈ ప్రార్థనలో ఏకీభవించిన వారు ఈ సమయంలోనే స్వస్థత, విజయం, విడుదల పొందే కృపాధన్యత దయచేయమని వేడుకొంచున్నాం ప్రభువా. అలాగున తండ్రి బీపీ, షుగర్లతో బాధపడే వాళ్ళ గురించి ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. వాటి నుంచి అయ్యా విడుదల, స్వస్థత దయచేయండి అయ్యా. అవి కంట్రోల్లో ఉండటానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం ప్రభువా. అలాగనే ఈ దిన దీవెనలతో, ఆశీర్వాదాలతో ప్రతి ఒక్కళ్ళని నింపమని వేడుకొంచు యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థించి వినయంగా వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును గాక. ఆమేన్. Praise the Lord. Shalom.
ఈరోజు దేవుని వాగ్దానము: ఇది మొదలుకొని నిరంతరము నీ రాకపోకలయందు యెహోవా నిన్ను కాపాడును. కీర్తనలు 121వ అధ్యాయము 8వ వచనము.